UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వార్డులో దగ్గరికి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఆడుకుంటాడండి. అలా ప్రజెంటేషన్స్ భలే భలే ప్రజెంటేషన్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడు ఆ పిల్లలతోటి. ఏ తగ్గిపోతురా నీకు, శుభ్రంగా ఉన్న బ్రహ్మాండంగా ఉంటావు నువ్వు అని అట్లా ఎంకరేజ్మెంట్ చేసేవాడు. అలాగే ఒక ఇన్సిడెంట్గా చెప్తానండి. మా ఊది ఏలూరు దగ్గర చాటపురం మా విలేజ్.
సార్.
అక్కడ జాస్తి బాబ్జీ గారని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
సార్.
వాళ్ళ బ్రదర్స్ డాటర్కి క్యాన్సర్ వచ్చింది. చదువుకునే అమ్మాయి, కాలేజీలో చదువుకుంటున్న అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది. వెంటనే నాకు ఫోన్ చేస్తే ఇక్కడ తీసుకొచ్చి బసవతారకంలో జాయిన్ చేస్తాం మాట్లాడదాం అని చెప్పి బాలకృష్ణ గారితో మాట్లాడితే వెంటనే జాయిన్ చేయమన్నారు. చేశాం. చేసిన తర్వాత అమ్మాయి ఆయన దగ్గర వచ్చి హాస్పిటల్కి వచ్చి అమ్మాయిని చూసి, ఏంటమ్మా ఈ వయసులో నీకు ఇదేంటి? ఏ ఏముండదు, తగ్గిపోయి శుభ్రంగా తగ్గిపోద్ది, మళ్ళీ వెళ్ళి హ్యాపీగా కాలేజీలో చదువుకో అని చెప్పి అట్లా ఎంకరేజ్ చేసాడు. ఒక స్టేజ్ వచ్చేటప్పటికి బాగా సీరియస్ అయింది. డాక్టర్స్ కూడా మీరు ఏర్పాట్లు చేసుకొని తీసుకెళ్ళిపోవటానికి అని కూడా చెప్పారు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే తొందరపడకండి, 2 రోజులు చూద్దాం ఆగండి, ఒకసారి బాలకృష్ణ గారు కూడా చూస్తారు, డెఫినెట్గా వస్తారు అంటే ఆయనతో చెప్పిన తర్వాత వెళ్ళి, ఏంటమ్మా ఏంటి నీకు ఏదైనా డేంజరా? ఏమీ లేదు, శుభ్రంగా తగ్గిపోద్ది నీకు, నేను చెప్తున్నా కదా అని ఇంత చేసి ఎంకరేజ్ చేశాండి. ఆల్మోస్ట్ డెత్ బెడ్కి వెళ్ళిన అమ్మాయి వాళ్ళు శుభ్రంగా చదువుకుంటుంది, శుభ్రంగా చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట.
భలే ఇన్సిడెంట్ సార్, నిజంగా భలే ఇన్సిడెంట్. కరేజ్.
కరేజ్ అసలు ఆ పిల్లలకి ఆ కరేజ్ ఇచ్చాడు. ఒక ఎప్పుడైతే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లాభం లేదని మీరు తీసుకెళ్ళిపోండి అన్న పేషెంట్కి నీకేం అక్కర్లేదు, శుభ్రంగా ఉంటుంది, తగ్గిపోతుంది, నీకేదో నేను చెప్తున్నా కదా అని చెప్పిన వాళ్ళకి నీకు ఎంత తేడా ఉంటుంది.
అవునండి, చాలా.
అతను చేసే ఇవాళ ఆర్టిస్ట్గా కానివ్వండి, ప్రొడ్యూసర్గా కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్గా కానీ ఇవన్నీ ఉన్నా కూడా నాకు అటన్నిటికంటే కూడా చైర్మన్ ఆఫ్ బసవతారక హాస్పిటల్ అనేది నాకు చాలా ఇష్టం. అతను చేసేది
అదే మీరు కళ్ళారా చూశారు కదా సార్ ఇన్సిడెంట్.
చూశాను, ఎన్ని ఇన్సిడెంట్స్ నేను చూసి.
అదే అండి, అదే ఆయన అంటే బేసిక్గా దైవభక్తుడు, బాగా చాలా గొప్ప దైవభక్తుడు కాబట్టి ఆయన మాట కూడా ఫలించి ఉంటుందండి అక్కడ పాజిటివ్ ఎనర్జీ.
బాగా చాలా ఫలించింది చాలా అండి. అసలు ఆ పిల్లలతో కూడా వాళ్ళకి అంత ఏదో ప్రజెంటేషన్ తీసుకెళ్ళటం, వాళ్ళతో కూర్చోవటం, అట్లా పేషెంట్స్ తోటి మూవ్ అవుతారు అనమాట. జనరల్గా చైర్మన్ అంటే అవన్నీ వెళ్ళక్కర్లా, ఆఫీస్లో కూర్చొని కూర్చొని బోర్డు మీటింగ్ ఉంటుంది.
అదే స్టాఫ్తో మాట్లాడుకుని
బోర్డు మీటింగ్ ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజుల దాకా బోర్డు మీటింగ్ ఉండదు.
అవునండి,
బట్ ఈయన అలా కాదు, ఖాళీ ఉన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చోవటం చేయటం.
అందరితో కలిసిమెలిసిపోయి
యా, ఇప్పుడు అమరావతిలో కూడా కట్టాలని ఆలోచనలో ఉన్నారు.
ఉన్నారండి.
అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంకరేజ్ చేశారు, ఆయన కూడా సైట్ ఇస్తున్నారు.
మంచి హాస్పిటల్ అక్కడ కట్టాలని.
అవసరం కూడా కదా సార్.
అవసరం కూడా.
అవసరం బేసిక్గా.
ఇప్పుడు అలాగే నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా నాకు అనేక సందర్భాల్లో నా దగ్గరికి ఏ పేషెంట్ వచ్చినా కూడా వెంటనే ఫోన్ చేసి ఇక్కడ పంపిస్తే ఇమ్మీడియట్గా అసలు డబ్బులు గిబ్బులు అనే మాట లేకుండా వాళ్ళు ఇవ్వటం, వెళ్ళి చేయటం, ఇవ్వగలిగిన వాళ్ళు మీరు ఇచ్చేయండి, మీరు ఏం కన్సెషన్లు అడగొద్దు అండి అని చెప్పేవాడిని. ఇవ్వలేని వాళ్ళకే ఫ్రీగా చేసేవాడు. ఎన్నో సందర్భాల్లో ఎంతోమందికి పంపించారని చెప్పాను. మన వసంత నాగేశ్వరరావు గారు అని ఇదివరకు హోమ్ మినిస్టర్ అవన్నీ చేశారు.
వస్తుంది సార్.
ఇప్పుడు వసంత ప్రసాద్ వాళ్ళ ఫాదర్ అనమాట ఆయన.
అవును.
వాళ్ళ అల్లుడు ఉన్నాడు అక్కడ దాంట్లో హాస్పిటల్లో డాక్టర్. ఏదైనా వచ్చినప్పుడు డాక్టర్ గారు పంపిస్తారండి, మీకు ఎందుకు అంకుల్, మీరు ఊరికనే ఒక ఇది చేసి ఫోన్ చేసి చెప్పేయండి, పంపించేయండి, నేను చూసుకుంటాను. అలా ఎంతమందికి ఎంత ఫ్రీగా చేశాడో చెప్పడానికి లేదు.
గ్రేట్ కదండి.
తర్వాత నేను మెడికల్ క్యాంప్స్ పెట్టేవాడిని ఎంపీగా ఉన్నప్పుడు. పెట్టినప్పుడల్లా కూడా ఈ క్యాన్సర్ అనేది అప్పటికి బాగా ఎక్కువ పెరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది.
Breast cancer.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గబుక్కున వెళ్ళి భర్తతోనూ అత్తగారితోనూ అమ్మతోనూ, కన్న తల్లి ఉంటే చెప్పుకోగలరేమో కానీ అత్తగారి దగ్గర చెప్పడానికి కూడా బాధపడతారు, హస్బెండ్ దగ్గర చెప్పడానికి కూడా సంశయిస్తారు.
అవును. మొహమాట పడిపోతుంది.
అలాంటి వాళ్ళ కోసమని వీళ్ళ దగ్గర వ్యాన్ ఉంది, ఒక అద్భుతమైన వ్యాన్. ఎన్టీ రామారావు ఉండగానే మొదలుపెట్టించినట్టున్నారు. తర్వాత ఈయన దాన్ని చాలా బాగా డెవలప్ చేశారు. అది అడిగినప్పుడల్లా ఇచ్చేవారు. ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రి తీసుకువెళ్ళేసి అక్కడ నా మెడికల్ క్యాంప్స్ దగ్గర పెట్టి ఫ్రీ అన్నమాట టెస్టింగ్. ఎవరైనా సరే అనుమానంగా ఉన్న వాళ్ళందరూ వచ్చేయండి, టెస్ట్ చేయించుకోండి. టెస్ట్లో మీకు గనక పాజిటివ్ వచ్చింది అనుకుంటే దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కంటిన్యూ చేయాలి అని మనం చూద్దాం. నెగిటివ్ వచ్చింది అనుకోండి ఏం గొడవ లేదు, తగ్గిపోద్ది అని అలా చేసి ఎన్నో చేసాం. చేసి తర్వాతకి వచ్చినప్పుడు ఏంటంటే ప్రతిసారి వీళ్ళ మీదే ఆధారపడటం కాదు, మనం కూడా ఒక వ్యాన్, అలాంటిది అద్భుతమైన వ్యాన్ తయారు చేయించాలని చెప్పి దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఎంపీ ఫండ్స్లో వచ్చి తీసి అది చేయించాను. ఇప్పుడు కూడా అది బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తాను.
అవునా? Great, it's great contribution.
ఇవన్నీ కూడా మరి ఇన్స్పిరేషన్ బాలకృష్ణ గారు, ఎన్టీ రామారావు.
ఇన్స్పిరేషన్ బాలకృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు. నా బేసిక్గా మీరు ఇద్దరితోని కలిపి యాక్ట్ చేశారు.